Praise the Lord. జనవరి నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగచేసి వారిని ఆశీర్వదించును. కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి పెట్టబడిన పేర్లలో బలవంతుడైన దేవుడని, సమాధానకర్తయగు అధిపతి అని పేర్లున్నాయి. ఈ లోకానికి దేవుడు రావటానికి కూడా కారణం అదే. బలహీనులైన వారికి బలమునివ్వడానికి, సమాధానము లేక బాధపడుతున్న వారికి సమాధానం ఇవ్వడానికి దేవుడు ఈ లోకానికి వచ్చారు. పాపము మనుషునికి సమాధానము లేకుండా చేస్తుంది, మనశ్శాంతి లేకుండా చేస్తుంది, దేవుని నుంచి దూరం చేస్తుంది. దేవుడు మనకు స్పష్టంగా తెలియచేస్తున్నాడు, తన యందు విశ్వాసం ఉంచు వారికి ఆయన బలమునిస్తాడంట. ఈ ఉదయకాల సమయంలో బలహీనురాలిగా, బలహీనుడిగా ఉన్నావేమో, పాపమును ఎదిరించలేని బలహీనతలో ఉన్నావా? రోగముతో ఉన్నావా? సమస్యలతో ఉన్నావా? నీ జీవితంలో సమాధానం లేక ఉన్నావా? దుఃఖమే నీ జీవితంలో ఉందా? నా జీవితం ఎప్పుడు ఆశీర్వదించబడుతుందనే కృంగుదలలో నీవున్నావా? అయితే ఈ వాగ్దానం నీకోసమే. నీవు ఆయన యందు విశ్వాసం ఉంచితే చాలు. నీవు ఆయనకు బంగారం ఇవ్వక్కర్లేదు, ధనం ఇవ్వక్కర్లేదు. నీవు ఆయన దగ్గరకు వచ్చి ఆయన బిడ్డగా మారి ఆయన యందు విశ్వాసం ఉంచగలిగితే నీకు ఆయన సమాధానమిస్తాడు, బలాన్ని అనుగ్రహిస్తాడు. ఎంతోమంది బలహీనుల చేత గొప్ప కార్యములు చేయించిన దేవుడై ఉన్నాడు. నీ జీవితంలో కూడా గొప్ప కార్యం చేస్తాడు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేర్చునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.